హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కారం పల్లీలు. బయట వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడు ఏదైనా కారం కారంగా తినాలి అనిపిస్తూ ఉంటుంది కదా. ఈ కారం పల్లీల కోసం కోస్తా దాకా ఏం వెళ్తారులేండి, ఇంట్లోనే చేసేసుకుందాం వచ్చేయండి. ఒక కప్పు పల్లీలు ఉంటే చాలండి, ఈ కారం పల్లీలు అనేవి రెడీ అయిపోతాయి. ముందుగా ఒక చిన్న రోల్ తీసుకొని అందులో ఒక 4 ఎల్లుల్లిపాయలు పైన పొట్టు తీసేసి వేసుకోండి. వీటిని కచ్చాపిచ్చాగా ఇలా దంచేసుకోవాలి. కోస్తా అని ఎందుకన్నానంటే మా కోస్తా జిల్లాల్లో ఈ కారం పల్లీలు అంటే ఫేమస్ అండి, అందుకనే చెప్పానన్నమాట. ఇప్పుడు ఇలా దంచుకున్న ఈ ఎల్లుల్లిపాయ ముద్దను తీసి పక్కన పెట్టేసుకొని గ్యాస్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుని ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక కప్పు వరకు పొట్టు తీయని పల్లీలు వేసుకుని వీటిని దోరగా వేయించేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టేసి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దండి. ఇదిగోండి, ఇలా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు వేయించండి. కొంచెం టైం ఎక్కువ పట్టినా పర్వాలేదండి, పల్లీ అనేది కొంచెం దోరగా వేగిపోవాలి. ఇలా వేగిన పల్లీ అనేది టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ముందుగా దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇలా వేసేసి గరిటె పెట్టి కలుపుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై అవనివ్వండి. మీకు ఎల్లుల్లిపాయ ఫ్లేవర్ అనేది ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవి కొంచెం వేగిన తర్వాత గుప్పిడంత కరివేపాకు తీసుకొని ఇందులో వేసేయండి. ఈ కరివేపాకు పట్టుకుంటే పెడుసుగా అవ్వాలి, అలా వేగిపోవాలన్నమాట. ఒక 2 నిమిషాల పాటు ఈ కరివేపాకుని కూడా వేయించుకొని ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు కారం కూడా వేసుకోండి. కారం తక్కువ తినేవారు కొంచెం తగ్గించి యాడ్ చేసుకోండి. ఇలా వేసేసి కలుపుకుంటూ ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి, అది లో ఫ్లేమ్లో పెట్టి. ఇలా ఫ్రై చేయడం వల్ల పల్లీకి ఈ కారం అనేది పట్టి పల్లీలు అనేవి చాలా రుచిగా రెడీ అయిపోతాయి. ఇలా రెడీ అయిన ఈ కారం పల్లీలు తీసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. అంతేనండి, చాలా సింపుల్గా 10 నిమిషాల్లో ఈ కారం పల్లీలు అనేవి రెడీ అయిపోయినాయి కదా. బయట కారం కారంగా లోపల స్పైసీగా తింటుంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ కారం పల్లీల కోసం కోస్తా దాకా వెళ్ళనవసరం లేదండి, ఇంట్లోనే ఒక కప్పు పల్లీలతో రెడీ చేసేసుకోవచ్చు. బయట వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడు, నోటికేమి తినబుద్ది కానప్పుడు ఇలా ఒక కప్పు పల్లీలతో రెడీ చేసి ఇచ్చేయండి. చాలా చక్కగా ఎంజాయ్ చేసేస్తారు. మీకు ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. ఇంకొన్ని కొత్త రెసిపీస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.